హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srinadha Reddy Mittapalli. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి కడప నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. మీకు ఒక వీడియో నేను అందిస్తాను. ఆ వీడియోలో ఉన్నటువంటి బాబుకి కిడ్నీలు రెండు ఫెయిల్యూర్ అయ్యాయి. ప్రస్తుతానికి చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే వారి కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. ప్రస్తుతానికి ఆ బాబుకి చిన్న సర్జరీ చేయాలని చెప్పేసి అంటున్నారు. ఆ సర్జరీ కూడా వాళ్ళ దగ్గర ప్రస్తుతానికి డబ్బులు అయితే కనుక లేదు. కానీ ఆ బాబుకి అయితే కనుక ప్రస్తుతానికి కిడ్నీ డోనర్ కావాల్సి ఉంది, కిడ్నీ అయితే కనుక మార్చాల్సి ఉంది. కానీ అంతకుముందే కొద్దిగా చిన్నపాటి ట్రీట్మెంట్ చేసుకోవడానికి కూడా వీళ్ళ దగ్గర ప్రస్తుతానికి డబ్బులు అయితే కనుక పూర్తిగా లేదు. కాబట్టి మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితుల్లో ఉంటే కనుక వారికి కొద్దిగా సాయం చేయడానికి ప్రయత్నం చేయండి. వారికి సంబంధించినటువంటి పూర్తి details, phone number, Google Pay, PhonePe అన్నీ కూడా మీకు నేను వీడియో రూపంలో అందిస్తాను. అలాగే వారి మాటల్లో వారి ప్రాబ్లం ఏంటనేది కూడా మీరు వినొచ్చు. ఒకసారి ఆ వీడియోని కూడా మీకు ఇప్పుడు నేను అందిస్తాను.
मेरे बच्चे की तबीयत अच्छी नहीं है, क्या तो मदद करो भैया। अल्लाह तुम्हारा खैर करता। मेरे बच्चे को रिपोर्ट करवाने दे। मेरे बच्चे की हालत अच्छी नहीं थी। मेरे बच्चे को एक स्कैनिंग, स्कूल परीक्षा वो सब करने का है भैया। मेहरबानी होती, आपका सवाब होता, मेरे बच्चे के वास्ते मदद करो भैया। मेहरबानी होती भैया तुम्हारी, तुम्हारा शुक्र अदा करती भैया। मेरे बच्चे के वास्ते मदद करो भैया, अल्लाह का वास्ता दूंगा।